హాయ్ అండి, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? సో ఈరోజు మన వీడియో ఏంటంటే మన గార్డెన్లో ఉన్న ఇదిగోండి బెరికాయలు చూసారా, ఇదైతే ముదిరిపోయిందండి. సో ఇదైతే విత్తనాలకి వదిలేస్తున్నాము. రెండు ఉన్నాయి, కట్ చేసుకుందాం. సో ఇది మా చిన్న గార్డెన్ అండి. సో ఉన్న మొక్కలన్నీ ఇటు పెట్టేశాము. ఇంకోటి అక్కడ ఉన్నాయి చూడండి, చిన్నవి కోస్తాను నేను ఇప్పుడు. సో బీరకాయలు అయితే ఆర్గానిక్ అండి. చెప్పా కదా లాస్ట్ టైము ఇలా ఇదిగోండి ఆకుకి చూపిస్తాను ఉండండి. ఆకుకి ఇలా పురుగు వచ్చినప్పుడు పసుపు మజ్జిగ నీళ్ళు కలిపి వేస్తే ఆకు అదే పురుగు చచ్చిపోద్దండి. పైన ఇలా మొత్తం పందిరి కట్టేసాము. ఎలా ఉందో కామెంట్ చేయండి మా చిన్న గార్డెను. ఇవైతే బెండకాయ మొక్కలండి, అమ్మమ్మ పెట్టారు. సో ఇక్కడ వచ్చేసి కనకాంబరాలు, ఇదేమో పసుపు అల్లం, ఇంకా చామదుంపలు, అంజూర, వాము మొక్క, అలాగే వాక్కాయ మొక్క అండి. ఇదేమో మన sweet lemon. So last time flowering పూత వచ్చింది కదా, చూపించాను కదా, ఇప్పుడు చూడండి కాయలు ఉన్నాయి. ఇవి కూడా పసుపేనండి. సో ఇదేమో మల్బరీ, హైట్గా పెరిగిందని కట్ చేసాము. ఇది వచ్చి చెర్రీ. ఇదిగోండి ఇక్కడేమో చిక్కుడుకాయ మొక్క పాకిచ్చాము ఇలాగా. ఇదిగోండి వంకాయ, ఒక్క కాకరకాయ ఉంది, కట్ చేసుకుందాం. సో ఇదిగోండి ఇవి వచ్చేసి మొక్కజొన్న మొక్కలండి, పందిరి కంటే హైట్ వెళ్ళిపోయినాయి. ఇవేమో గోరుచిక్కుళ్ళు. ఇటు సైడ్ గ్రేప్ అండి, గ్రేప్ వైన్.
ఇవి ఇంకా రోజెస్ అనమాట. బడ్స్ అయితే వస్తున్నాయి. సో మా చిన్ని గార్డెన్ ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే ఇక్కడ వచ్చేసరికి నల్లేరు కాడ గార్డెన్, అదే డ్రాగన్ కూడా కలిసి ఉంది. ఇదేమో నల్లేరు కాడ చూసారుగా. సో ఇంకా మొక్కలు అయితే పెట్టాలండి. మట్టి లేదు మాకు, మట్టి అయితే ప్రాబ్లం అండి. ఎందుకంటే ఇదంతా రాయి మట్టి మొత్తం రాళ్ళు ఉన్నాయండి. అమ్మమ్మ వాళ్ళు ఇల్లు కట్టించేటప్పుడు రాళ్ళు అయితే వచ్చేసినాయి. తోలిచ్చినప్పుడు మట్టి రాలేదు, రాళ్ళు అయితే వచ్చినాయి. సో ఇదిగోండి వంకాయ మొక్క ఫ్లవర్స్ అయితే వచ్చినాయి. ఇక్కడ కాయలు కూడా వచ్చినాయి. సో అందుకనే ఫుల్గా ఇదిగోండి మీకు చూపిస్తాను చూడండి రాళ్ళు. మొన్న టమాటా మొక్కలు తీసుకున్నామండి, తవ్వితే మొత్తం రాళ్ళే అండి. వర్షాలకి నాని నాని పొడైపోయినాయి. ఇదిగోండి రాయే, ఇదిగోండి రాయే చూసారా, ఇదిగోండి పొడైపోతుంది. సో ఇక్కడేమో టమాటా నార పెట్టాము. ఇక్కడ వచ్చి దొండకాయ మొక్క అండి, ఇటు పైకి పాకిద్దామని. సో ఈ చిన్న గార్డెన్ ఎలా అనిపించిందో కామెంట్ చేసి, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.